ఆదికాండము ఏడో అధ్యాయము ఒకటో వచనము మనం చదువుకుందాం. ఆదికాండము ఏడో అధ్యాయము ఒకటో వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్పబోయే విషయం ఏమిటి అంటే, మరి ఎవరిని దేవుడు కాపాడతాడు? దేవుడు ఎవరిని కాపాడతాడు? కాపాడాలి అంటే మనకున్నటువంటి అర్హత ఏంటి? ఏ విధంగా జీవిస్తే మనం తప్పించబడతాం, కాపాడబడతాం, విడిపించబడతాం అనే విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఆకాశం నుంచి భూమి మీద చూసినప్పుడు ప్రజలందరూ కూడా వారి వారి మార్గాలు తప్పి ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉండటం దేవుడు గమనించాడు. అటువంటి పరిస్థితుల్లో మరి మరి ఏం జరిగింది అంటే, మరి దేవుడు అంటున్నాడు నోవాహుని పిలిచి, నోవాహు, మరి ఈ తరము వారిలో, ఈ భూమి మీద ఉన్న ప్రజలందరిలో ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా ఉండుట నేను చూశాను. కనుక అందరితో పాటుగా నువ్వు చనిపోవటం నాకు ఇష్టం లేదు, నీవు ఒక వాడను కట్టు అన్నప్పుడు దేవుని యొక్క దాసుడు సేవకుడు నోవాహు అద్భుతంగా దేవుడు చెప్పిన ప్రకారంగా వాడను ఏర్పాటు చేస్తాడు. ఆ వాడలోకి దేవుని బిడ్డలారా నోవాహు, నోవాహు భార్య, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, షేము, హాము, యాపెతు వారి భార్య, అలాగనని నోవాహు, నోవాహు భార్య ఎనిమిది మంది ప్రవేశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి భూమి మీద అందరికీ సువార్త మరి చెబుతూ వచ్చాడు నోవాహు. ఏ ఒక్కరు కూడా వినినట్లుగా మరి బైబిల్లో రాయబడలేదు. వాళ్ళు తినుచు త్రాగుచు, పెళ్లి చేసుకొనుచు పెళ్లికి ఇవ్వబడుతూ, నారు నాటుతూ పొలాలు నాటుతూ పంటలు కూర్చుకొనుచు అనేక విధాల పనుల్లో తొందరపాటులో పడి పనుల్లో పడిపోయి ఇష్టానుసారంగా జీవించి దేవునిని విడిచిపెట్టి దేవుని మార్గాన్ని తొలగి అనీతిమంతులుగా, ఇష్టానుసారులుగా, శరీరానుసారులుగా జీవిస్తున్నటువంటి దినాల్లో అందరూ ఉన్నారు. కానీ నోవాహు మాత్రం ఒక్కడే నీతిమంతుడిగా జీవిస్తూ ఉన్నాడు, భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు, యథార్థత కలిగి జీవిస్తున్నాడు, దేవుని స్వరం వినే వ్యక్తిగా జీవిస్తున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు. అందుకనే దేవుడు సెలవిస్తున్నాడు ఆయన గురించి ఒక మంచి మాట, నోవాహు నీవే నా ఎదుట నీతిమంతుడిగా ఉండ చూసితిని. ఎవరిని దేవుడు కాపాడుతాడు అంటే నీతిమంతులను కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నెంబర్ వన్, నీతిమంతులను కాపాడుతాడు. ఇది ఎవరి నీతి అంటే యేసయ్య నీతి కలిగి ఉండాలి, దేవుని నీతి కలిగి ఉండాలండి. స్వనీతిని ఆధారం చేసుకుంటే మనం రక్షించబడం, స్వనీతిని ఆధారం చేసుకుంటే మనం మేలు పొందమండి. ఎందుకంటే మానవుని యొక్క నీతి దేవుని దృష్టికి అది మురికి కొట్టి పిలకలుగా ఉన్నాయంటండి.
చాలా అసహ్యంగా ఉన్నాయి ఈ భూలోకంలో మనుషుల యొక్క నీతి దేవునికి నచ్చేదిగా లేదు. కాబట్టి యేసయ్య కృపచేతనే మనము నీతిమంతులుగా తీర్చబడి ఆయన ఎదుట నీతిమంతులుగా ఉన్నప్పుడు వారిని దేవుడు కాపాడతాడు అంటున్నాడండి. ఈ భూలోకంలో నువ్వు కాపాడబడాలి అంటే, దేవుని చేత తప్పించబడాలంటే, విడిపించబడాలంటే, పరలోక రాజ్యానికి వారసులుగా వారసులుగా కావాలి అంటే నీవు కూడా నీతిమంతుడుగా మార్చబడాలి. నీతిమంతులు ఎలా అవుతారంటే నువ్వు విశ్వాసం ఉంచడం వలన దేవుని కృపచేతనే దేవుడు నిన్ను నన్ను మనలను నీతిమంతులుగా చేస్తున్నాడు. అది దేవుని వరమే, దేవుని కృపయే. నీ క్రియల వల్ల కాదు, నీ తెలివితేటల వల్ల కాదు, నువ్వు చేసే మంచి పనుల వల్ల అసలే కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరిని దేవుడు కాపాడుతాడు అని అంటే నీతిమంతులను కాపాడినట్లుగా మనం బైబిల్లో చూడొచ్చు. రెండో విషయము, కీర్తన గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం కూడా చూసినట్లయితే, కీర్తనలు ముప్పై ఒకటి ఇరవై మూడో శరణమండి. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరిని కాపాడుతాడు అని చూసినట్లయితే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, విశ్వాసులను కాపాడును. ఎవరి విశ్వాసులను? యేసయ్య నమ్ముకుని విశ్వాసంతో జీవించే వారిని యేసయ్య కాపాడుతాడు. నువ్వు సమస్యలో పడిపోకోకుండా, నీవు ఇబ్బందుల్లో పడిపోకోకుండా, నీవు గుంటలో పడిపోకోకుండా, నీవు పాపములో పడిపోకుండా, నీవు శాపములో పడిపోకుండా, నీవు అన్యాయం అక్రమంలో పడిపోకుండా, లేక నువ్వు నరకంలో పడిపోకోకుండా దేవుడు నువ్వు విశ్వాసం ఉంచిన విశ్వాసాన్ని బట్టి దేవుడు నిన్ను కాపాడుతానని దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు విశ్వాసగా ఉన్నట్లయితే నువ్వు కాపాడబడుతున్నావని నువ్వు గమనించాల. దేవుడు తప్పిస్తాడని నువ్వు గమనించాల. నువ్వు అవిశ్వాసమైతే నిన్ను సాతానుడు నిన్ను ఏలుబడి చేస్తూ ఉంటాడు. అవిశ్వాసమైతే నువ్వు నీ జీవితం ముగిసిన తర్వాత నువ్వు నరకానికి వెళతావు. అగ్ని ఆరదు, పురుగు సావదు, యుగయుగాలు నువ్వు బాధపడవలసిందే. కనుక నీవు విశ్వాసగా జీవించి దేవుని ఎడల సంఘంలో నమ్మకస్తులుగా జీవిస్తున్నట్లయితే నమ్మకస్తులుగా జీవిస్తున్నట్లయితే దేవుడు నిన్ను తప్పక కాపాడతాడు. హల్లెలూయా. యాక్సిడెంట్ల నుండి కాపాడతాడు, చేతబడి శక్తుల నుంచి కాపాడతాడు, దురాత్మ శక్తుల నుంచి కాపాడతాడు, వ్యాధి బాధల నుంచి కాపాడతాడు, కష్ట నష్టాల నుంచి కాపాడతాడు, ఇరుకుల ఇబ్బందుల నుంచి కాపాడతాడు. ఎటువంటి ఆపదలైనా రాని వాటి నుంచి కాపాడతాడు. సింహాల బోన్లో వేయబడిన దానియేలుని కాపాడాడు. అగ్ని మంటలు వేయబడిన షడ్రక మేషాకు అబేద్నెగోలను కాపాడాడు.
దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలు నలభై సంవత్సరాలు ప్రయాణం చేస్తున్నప్పుడు కనాను ప్రయాణానికి దేవుడు వారిని కాపాడాడు. ఆకాశం నుంచి మన్నాను కురిపించి వారికి ఆహారాన్ని పెట్టి వారిని కాపాడాడు. బండ నుంచి నీళ్ళిచ్చి వారిని కాపాడాడు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి వారిని కాపాడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు శిలాలు బంధించబడి చెరసాల్లో ఉన్నప్పుడు దేవుడు వారిని కాపాడి విడిపించి తప్పించాడు. పేతురు చెరసాల వేయబడినప్పుడు వారిని తప్పించి కాపాడాడు ఆయన్ని. కాబట్టి నీ జీవితంలో కూడా నువ్వే అపాయములో పడిపోయే పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు అని, తప్పిస్తాడని దేవుని సేవకునిగా నేను మనవి చేస్తున్నాను. కానీ విశ్వాసిగా ఉండాలి, అవిశ్వాసిగా ఉండకూడదు. ఆవుగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండలు సముద్రంలో పడవంటే పడద్దని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. నీ జీవితంలో దేవుని బిడ్డలారా, అటువంటి విశ్వాసం కలిగి ఉండాలని నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మూడు విషయానికి వచ్చినట్లయితే సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండో అధ్యాయము సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చూద్దామండి. పన్నెండవ వచనం, యెహోవా చూపులు జ్ఞానము గల వారిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా చూపులు జ్ఞానము గల వారిని కాపాడును. దేవుని యొక్క కనుదృష్టి ఎవరి మీద ఉంటుందంటే దేవుని జ్ఞానం పొందుకున్న వారి మీద ఉంటుంది. యెహోవా యందు భయభక్తి కలిగి ఉంటే జ్ఞానానికి మూలము. నువ్వు దేవుని యందు భయభక్తి కలిగి జీవిస్తున్నట్లయితే దేవుని జ్ఞానం నీకు ఇస్తాడు, జ్ఞానానికి మూలముగా ఉంటుంది. అలాగనే ఆయన కన్నులు నిన్ను కాపాడతాయి, నిన్ను చూస్తూ ఉంటాడు అని చెప్పేసి ఇక్కడ వాక్యము చలవిస్తూ ఉందండి. జ్ఞానము గల వారిని దేవుడు కాపాడతాడు. జ్ఞానము, అది ఏ జ్ఞానం అంటే, నేను పిహెచ్డి చేశానండి, నేను ఎంబీబీఎస్ చేశానండి, నేను లా చదివానండి అని ఈ లోక జ్ఞానం కాదు. ఈ లోక డిగ్రీలు ఏవి కూడా ఆయన ముందు పనిచేయవు. కానీ నువ్వు దేవుణ్ణి నమ్ముకుని దేవునందు భయభక్తి కలిగి ఉన్నట్లయితే నీకు ఏ డిగ్రీ ఉన్నా లేకపోయినా, ఏ క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా, ఏ అర్హత ఈ లోకంలో ఉన్నా లేకపోయినా దేవుడు నిన్ను కాపాడుతాడు. కారణం ఏంటంటే దేవుని జ్ఞానం పొందుకున్న వారి మీద ఆయన కనుదృష్టి ఉంటుంది, ఆయన చూపు ఉంటుంది.
పాలిచ్చు తల్లి తన సంటి బిడ్డను మరచునా, వారైనా మరచుదరేమో కానీ నేను నిన్ను మరువను అన్నాడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చదివిస్తూ ఉంది, దేవుని జ్ఞానము కలిగి ఉన్న వారి మీద ఆయన కనుదృష్టి ఉంటుందంట. ఆయన ఆయన దేవుడు వారిని కాపాడుతానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు, వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు దేవుని జ్ఞానం కలిగి ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. దేవుని జ్ఞానం పొందుకోవాలని నేను మనవి చేస్తున్నాను. దేవుని జ్ఞానం పొందుకుంటానికి నువ్వు సమయాన్ని హెచ్చించాలని మనవి చేస్తున్నాను. దేవుని యొక్క గ్రంథం చదివినప్పుడు అవి తెలియలేని వారికి తెలివి వస్తుందంటే అండి. వాక్యాన్ని చదువుతున్నప్పుడు, వాక్యాన్ని వివరిస్తున్నప్పుడు వింటూ ఉంటే అవి నీ పా నీ పాదాలకు దీపము, నీ త్రోవకు వెలుగుగా ఉంటుందంటండి. దేవుని యొక్క వాక్యము, ధర్మశాస్త్ర ఉపదేశం వింటున్నప్పుడు వృద్ధుల కంటే విశేష జ్ఞానం కలుగుతుందంటండి. కాబట్టి నీ జీవితంలో నువ్వు జ్ఞానం పొందుకుంటే దేవుని కనుదృష్టి నీ మీద ఉంటుంది, దేవుడు నిన్ను తప్పిస్తాడు, కాపాడుతాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యము చలవిస్తూ ఉంది. మరొక వచనం చూసినట్లయితే నూట పదహారవ కీర్తన ఆరో వచనం అండి. నూట పదహారవ కీర్తన ఆరవ వచనంలో మంచి మాట రాయబడింది. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా సాధువులను కాపాడేవాడు, సాధువులను కాపాడుతాడు. నువ్వు సాధు జీవిగా ఉండాలి, మృదుత్వము కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి. నువ్వు సాధువుగా ఉండకోకుండా నీవు నువ్వు కోప ఉద్రేకాలతో రెచ్చిపోయి ఇష్టానుసారంగా గొడవలకు, కొట్లాట్లకు, పోట్లాట్లకు నువ్వు గురవుతూ ఉంటే, ఆ విధంగా నువ్వు సాగిపోతున్నట్లయితే దేవుడు నిన్ను కాపాడడు. తన కోపమే తన శత్రువు అన్నాడు ఒక కవి. నీ జీవితంలో దేవుని బిడ్డలారా సాధుత్వం కలిగి ఉండాలా. బైబిల్ చెబుతూ ఉంది, భూమి మీద మిక్కిలి మోషే మిక్కిలి సాత్వికుడు, మనుషులందరిలోకెల్లా సాత్వికుడిగా ఉన్నాడు. మోషే గొప్ప నాయకుడిగా దేవుడు ఆయన నిలబెట్టి వాడుకున్నాడు. అనేక అద్భుతాలు ఆయన ద్వారా జరిగిస్తూ వచ్చాడు. గొప్ప నాయకత్వ లక్షణాలు కలిగి జీవించాడు. అలాంటి వ్యక్తి సాత్వికుడిగా ఉన్నాడు, సాధువుగా జీవించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు యేసయ్య సాధువులను కాపాడేవాడు. నాలుగో విషయం. మరొక విషయం చూసినట్లయితే యెహోషువ గ్రంథము పద్నాలుగు అధ్యాయం పదవ వచనంలో ఈ మాట రాయబడింది, దేవుని మాట వినువారిని కాపాడతాడు. దేవుని మాటను వినువారిని అండి, ఎవరైతే వింటారో వారిని కాపాడుతాడు. ఎందుకంటే నా కుమారుడు నా మాట వింటూ ఉన్నాడు, నా మాటను పాటిస్తూ ఉన్నాడు, నా మాటను లక్ష్య పెడుతూ ఉన్నాడని చెప్పేసి దేవుడే నీ ఎమ్మటి ఉండి నీకు తోడుగా ఉండి ఆయన దూతలను నంపి నీ దగ్గరికి నిన్ను రక్షిస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు. యెహోవా యందు భయభక్తి గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించను అని చెప్పేసి కీర్తనలు ముప్పై నాలుగు అధ్యాయం ఏడవ వచనంలో వ్రాయబడి ఉందండి. కాబట్టి దేవుని మాట వినేవారిని కాపాడుతాడని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇది ఐదో పాయింట్. ఇక ఆరో విషయం వచ్చినట్లయితే దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం పదాధ్యాయం పన్నెండవ వచనంలో శోధింపబడిన వారిని దేవుడు కాపాడతాడు. దేవుని కొరకు నువ్వు శోధించబడినట్లయితే, ఆ శోధన నువ్వు నిలబడినట్లయితే, దేవుని వైపు చూసి ఆయన మీద ఆధారపడినట్లయితే ఆ శోధనలో జయమించి నీకు దేవుడు నిన్ను తప్పిస్తాడు, రక్షిస్తానని చెప్పేసి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరొక విషయం, ఏడో విషయం చూసినట్లయితే యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఏడో వచనం ఉంది, నల్ నీతి గల వారిని కాపాడతాడంటండి. నువ్వు అది నీతి, దేవుడి నీతి అయి ఉండాలి. యేసయ్యలో నీతిమంతుడుగా నువ్వు జీవిస్తూ యేసయ్య రక్తం చేత నీ పాపములన్నీ కడగబడి, విమోచింపబడి, విడిపించబడి, శుద్ధీకరించబడి నువ్వు జీవిస్తున్నట్లయితే నువ్వు నీతిమంతుడిగా ఉంటావు. ఉచితంగా యేసయ్య నిన్ను నీతిమంతుడిగా చేస్తాడు. నీతిమంతుడిగా జీవించడాన్ని బట్టి దేవుడు నిన్ను కాపాడుతాడు, తప్పిస్తాడు అని దేవుని యొక్క వాక్యము చలవిస్తూ ఉందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక విషయం చూసినట్లయితే కీర్తనలు ముప్పై మూడు పద్దెనిమిదిలో ఉంది మాట, భయభక్తులు గల వారిని ఆయన కాపాడతాడు. యెహోవా యందు భయము ప్లస్ భక్తి కలిగి జీవిస్తున్నట్లయితే దేవుడు నిన్ను కాపాడతాడు, తప్పిస్తాడని దేవుని యొక్క వాక్యం చలవిస్తూ ఉంది. ఈ దినాల్లో దేవుని యందు భయభక్తులు వదిలేసేసి ఇష్టానుసారంగా జీవించడం వలన చాలామంది నష్టపోతూ ఉన్నారు, ఆపదలో పడిపోతున్నారు, ఇబ్బందులు సమస్యలు పడిపోతున్నారని చెప్పేసి మనం చేస్తున్నానండి. నీ సమస్యకు పరిష్కారం జరగాలి అంటే, నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలి అంటే, లేక నువ్వు కాపాడబడాలి, తప్పించబడాలి అంటే నీ జీవితంలో నువ్వు కూడా భయభక్తులు కలిగి ఉండాలని మనం చేస్తున్నాను. చివరిగా తొమ్మిదో విషయం వచ్చినట్లయితే నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదిలో ఈ మాట రాయబడింది, దేవుని ప్రేమించు వారిని కాపాడుతాడంటండి. దేవుని ప్రేమించేవారిని ప్రేమించడం అంటే నీకున్న దాంట్లో దేవునికి ఇవ్వాల్సిన భాగం దేవునికి ఇస్తూ, సమయాన్ని దేవునికి ఇస్తూ, నీ జ్ఞానాన్ని దేవునికి ఇస్తూ, నీ బలాన్ని దేవునికి ఉపయోగిస్తూ జీవించినట్లయితే నువ్వు ఆయన్ని ప్రేమించినట్టు లెక్క. ఆయన్ని ప్రేమించడాన్ని బట్టి దేవుడు నిన్ను కాపాడుతాడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఇజ్రాయేలీలను కాపాడిన దేవుడు నిన్ను తప్పిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు దేవుని చేత తప్పించబడాలని, కాపాడబడాలనుకున్నట్లయితే ఈ సెకండ్లో నుంచే నీవు ఆయన కొరకు మరి ఇటువంటి విధంగా జీవించాలని మనం చేస్తూ ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి వర్ధిల్లమ్మ చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, వివరించిన వర్తమానం దీవించండి, ఆశీర్వదించండి, అందరూ ఫలింప చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all.